అందరికీ నమస్కారం. ఈరోజు వికలాంగుల ఉద్యోగులు తెలంగాణ రాష్ట్రంలోని రాష్ట్ర ప్రభుత్వము, ఇతర కేంద్ర ప్రభుత్వ సంస్థలోని వివిధ రకాల వివిధ స్థాయిల్లో పనిచేస్తున్న వికలాంగుల ఉద్యోగులు పెద్ద ఎత్తున, అంటే దాదాపు వేలాది మంది మరి దాదాపు రెండు నెలల నుంచి ఎదురు చూస్తున్న ఈ సమావేశానికి కనీసం సంబంధిత శాఖ మంత్రి సీతక్క రాలేదని చాలామంది వికలాంగుల ఉద్యోగులు బాధపడటము చూస్తే కొంచెం విచారం వ్యక్తం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే గత రెండు నెలల నుంచి వికలాంగుల సంఘాల సమన్వయంతో అన్ని ఉద్యోగుల సంఘాలందరినీ కలుపుకొని ఖచ్చితంగా వికలాంగుల ఉద్యోగులకు ఒక పెద్ద రాష్ట్ర స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలని, మరి ప్రభుత్వానికి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ అనుబంధంగా ఉన్న ప్రకాశం గాంధీ భవన్లోని ప్రకాశం హాల్లో మరి ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి గారు వస్తున్నారని ముఖ్యమంత్రి ఫోటో, ముఖ్యమంత్రి పేరు మీద ఇన్విటేషన్ పంపించడం జరిగింది. అదేవిధంగా కనీసం మంత్రులు దాదాపు పది మంది మంత్రులు వస్తున్నట్టు మరి ఇన్విటేషన్ ప్రకటించడం జరిగింది. కనీసం ఒక్క మంత్రి కూడా రాకపోవడం పట్ల వికలాంగులైన ఉద్యోగులు కొంచెం నిరాశ వ్యక్తం చేశారు. అయినా మంత్రుల తరఫున, ముఖ్యమంత్రి తరఫున, ప్రభుత్వం తరఫున చైర్మన్ గారు ఉన్నారు కదా అని మరి వికలాంగుల సంఘ నాయకులంతా తమ డిమాండ్లను ఖచ్చితంగా సంవత్సరం లోపల తీర్చాలని, తీర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చైర్మన్ దృష్టికి తీసుకురావటం, మరి చైర్మన్ కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తా ఒక ఆరు నెలల్లో కూడా అన్ని పరిష్కరిద్దామని హామీ ఇవ్వటం జరిగింది. అయితే ఈ సమావేశానికి ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే వికలాంగులకు సంబంధించిన కమిషనర్ శ్రీమతి శైలజ గారు కూడా రావటం వల్ల కనీసం ప్రభుత్వం నుంచి ఒక ప్రతినిధి రావటం జరిగింది. వికలాంగుల హక్కుల చట్టాన్ని కాపాడి సంక్షేమ శాఖ డైరెక్టర్గా ఉన్న అధికారిగా అధికారి మరి సమావేశంలో పాల్గొనటం కొంత ఉపశమనం అయినా కనీసం ఇంత పెద్ద మీటింగు రాష్ట్రం అన్ని జిల్లాల నుంచి, నలుమూలల నుంచి, కుగ్రామాల నుంచి మరి రావటం జరిగినప్పుడు ఇంతమంది మంత్రులు సమయం ఇచ్చి మరి ముఖ్యమంత్రి గారు గారు కూడా వస్తారని అనుకున్నా కానీ మరి ఏ మంత్రి రాకపోవటం, ఏ సీఎం రాకపోవటం అనేది విచారకరం. ఇది వికలాంగుల సంఘాలు చాలా బాధతో వ్యక్తం చేసిన సంగతి. అయితే ప్రభుత్వ ఉద్యోగులం కదా, మేము నిరుద్యోగులా కానీ సోషల్ యాక్టివిటీ లాగా తిరగబడలేము. కానీ ప్రభుత్వమే అర్థం చేసుకొని వికలాంగుల ఉద్యోగుల సమస్యలు కూడా ముఖ్యమైనవి. ఈ సమాజంలో వారి అంశాలు కూడా చట్ట చట్టపరమైన హక్కులని గుర్తించి ప్రభుత్వము, చైర్మన్, ముఖ్యమంత్రి కలిసి ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని వారందరూ కోరుకున్నారు. మరి Javab TV తరఫున కూడా వికలాంగుల ఉద్యోగులందరూ కూడా మేము హామీ ఇస్తున్నాం. మీకు సంబంధించిన అన్ని డిమాండ్లను చైర్మన్ దృష్టికి, మంత్రుల దృష్టికి, సంబంధించిన సెక్రటరీల దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి Javab TV ద్వారా అందించి మీ సమస్యల పరిష్కారం కోసం Javab TV మీతో ఉంటుందని తెలుపుతూ, మరి మంత్రి రాలేదని, మరి ముఖ్యమంత్రి రాలేదని నిరుత్సాహపడిన ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా Javab TV తరఫున ఆ, మా వంతు కృషి చేస్తూ మీ సమస్యల పరిష్కారం కోసం సహకరిస్తామని కోరుతున్నాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.